కాకినాడ జిల్లా సామర్లకోట మున్సిపాలిటీ పరిధిలో జీవిస్తున్న ప్రజల యొక్క సమస్యల నిర్మూలనకు గత సమావేశాల్లో తీర్మానించిన తీర్మానాల తాలూకా చర్యలు ఎందుకు చేపట్టలేదని మున్సిపల్ కౌన్సిలర్లు మూకుమ్మడిగా సంబంధిత మున్సిపల్ అధికారులపై విరుచుకుపడ్డారు. పట్టణంలో ఉన్న మున్సిపల్ కౌన్సిలర్లకు జరిగిన సర్వసభ్య సమావేశంలో వారంతా పాల్గొని అధికారులు తమ పట్ల అనుసరిస్తున్న విధానాలను తప్పుపట్టారు. ఒకానొక దశలో కౌన్సిలర్లంతా సిబ్బందిపై విరుచుకుపడి మీరు ఇదే విధానాన్ని కొనసాగిస్తే ప్రజల ముందుకు తామంతా ఎలా వెళ్లగలమని అన్నారు. అలాగే సమావేశం జరుగుతున్న సమయంలో విద్యుత్ అంతరాయం కలగటంతో జనరేటర్ పనిచేస్తుండలేదని మున్సిపల్ సిబ్బంది చెప్పడాన్ని కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే సమావేశాలకు జనరేటర్ పనిచేయనప్పుడు నెలకు యాభై లీటర్ల చొప్పున రికార్డుల్లో ఖర్చులు చూపించి కొనుగోలు చేసిన డీజిల్ ని ఏ కారుకి వినియోగిస్తున్నారని కౌన్సిలర్ ప్రశ్నలు లేవనెత్తారు. ఇప్పటికైనా అధికారులు తీరు మార్చుకోకపోతే పరిణామాలు వేరేగా ఉంటాయని కౌన్సిలర్లు మున్సిపల్ సిబ్బందిని హెచ్చరించారు.
జరగలేదు కదా చెప్పండి. నేను లాస్ట్ మంత్ ఇచ్చినవి ఏమన్నా మాకు ఏమైనా వచ్చి మాకు ఏమైనా చేశారా?
ప్రతి కౌన్సిలర్ చెప్పాడు.
మళ్ళీ ఈరోజు అదే ఆన్సర్ వస్తుంది తప్ప అది క్యాన్సిల్ చేసాము, ఇంతమంది ఉన్నారు, ఆ ఎంతమందిని కూడా మీ ఇన్ని వార్డులు మీరు చదివేము అనేది ఆన్సర్ రావట్లేదు మీ నోటంట.
డెప్యుటేషన్స్ అన్నీ చేయిస్తాను సార్, క్యాన్సిల్ చేసిన వాళ్ళందరికీ.
అది కరెక్ట్ కాదు మేడం, అది ఎందుకంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు.
కమిషనర్ గారు సున్నా, ఏమీ చేయట్లేదు.
మరి మాకేం అర్థం కావట్లేదు. మా పౌర సభ్యులందరూ అడుగుతున్నది శానిటేషన్ బాగుంటలేదు అనేది ఫస్ట్ పాయింట్ ప్రతి ఒక్కరు అడుగుతున్నది, నాతో సహా.
చేసినా ఏ ఎంత ఇబ్బంది పెడుతున్నారంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు.
మరి ఉన్న స్టాఫ్ను బయటికి పంపించేసి మరి శానిటేషన్ చేసుకోకపోతే ఎందుకు మేడం నాకు అర్థం కావట్లేదు.
సరే సార్, క్యాన్సిల్ చేయిస్తాను సార్ శానిటేషన్
మాకని మీరు మాకు చేయిస్తాను అంటే నెక్స్ట్ మీటింగ్ వరకు మేము ఆగమండి.
అంటే రిటర్న్గా కూడా మీకు డెప్యుటేషన్ క్యాన్సిల్ చేసినా మీకు పంపిస్తాను sir.
మాకు అలా కాదు Madam, two are three డేస్లో మీరు ఎంతమంది శానిటేషన్లో ఉన్న వాళ్ళు మొత్తం లిస్టుతో సహా ఏ ఏ వార్డులో వాళ్ళని పంపిస్తున్నారు మీరు అనేది కూడా మాకు కావాలండి.
ఓకే సార్, పంపిస్తాను.
ఆ వార్డులో కూడా పనిచేయాలండి.
ఓకే సార్, పంపిస్తాను.
అంతేగాని మీరు ఇంజనీరింగ్ సెక్షన్లో వాడుకోండి అంటే కుదరదండి.
రిటర్న్గా పంపిస్తాను సార్ నేను.
మీరు ఇంజనీరింగ్ సెక్షన్లో వాడుకోవడానికి ఇంజనీరింగ్ సెక్షన్ వాడుకోండి. పదిహేను మంది ఉన్నారు, మరి వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం, మనకి ఫ్రీ సర్వీస్ ఎవరు చేస్తలేదు కదా. ఎవరు
రిటర్న్గా నేను ఎవరు క్యాన్సిల్ చేసినా టూ డేస్లో ప్రతి ఒక్కరికి పంపిస్తాను.
ఎవరో కాదండి, మొత్తం శానిటేషన్ మీద ఎవరైతే జీతాలు తీసుకుంటున్నారో పర్టికులర్గా ఇద్దరు ముగ్గురు నలుగురు మేము మాట్లాడతలేదండి.
మొత్తం అందరికీ.
ఎంతమంది పని చేస్తున్నారు అంతమంది కూడా డిప్యుటేషన్ మీద ఎంతమంది అంతమంది కూడా క్యాన్సిల్ చేయండి.
సరే సార్, క్యాన్సిల్.
శానిటేషన్ ఉపయోగించి నాకు అందరండి, శుభ్రమవుతుంది ఊరంతా.
Okay sir.